Welcome to 100 TV. ప్రస్తుతం sankranthi సీజన్, ఎవరి పనుల్లో, ఎవరి బిజినెస్లో, ఎవరి వ్యాపారాల్లో వాళ్ళు వాళ్ళు బిజీగా సంక్రాంతిని అత్యంత వైభవంగా సెలబ్రేట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఒక పక్కన గేమ్ చేంజర్, సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా హల్చల్గా ఆల్రెడీ ఇప్పటికే ప్రేక్షకులకి చేరువలోకి వచ్చాయి. అయితే సొంత ఊర్లకి వెళ్ళాలనుకుంటున్న ఎవరైతే ఉన్నారో సొంత ఊర్లకు వెళ్ళేటువంటి వాళ్ళు ఒకంత విచిత్రమైన సిచ్యువేషన్స్ చూస్తున్నట్టుగా, sankranthi అంటే భయపడేలాగా కొన్ని సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. అసలు ఆ నేపథ్యం ఏంటి, దాని గురించి మాట్లాడడానికి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్, మోటివేషనల్ స్పీకర్ కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
ప్రతి ఒక్కళ్ళు sankranthi అనేసరికి ఆనందపడుతూ ఉంటారు.
హ్మ్.
సినిమా వాళ్ళు అయితే చెప్పట్లేదు, అబ్బా కొత్త సినిమా వస్తుంది ఈ సంక్రాంతికి టార్గెట్ పెట్టుకొని ఫినిష్ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఇంకా బిజినెస్ వస్తుందంటే sankranthi ఆఫర్లు అంటారు.
హ్మ్.
కానీ ఎవరైతే సంక్రాంతిని చూడడానికి మా ఊరు వెళ్ళాలా సంక్రాంతికి అన్న ఒక డిఫరెంట్ కోణం మనకి ఈ మధ్య కాలంలో వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మో sankranthi అంటే భయపడే సందర్భాలు, నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. అసలు దాని గురించి ఏంటమ్మా సందర్భం?
ఏమండి, ఇప్పుడు కొన్ని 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 సీజన్స్‌లోనే లభిస్తాయి. అలాంటి వాటిలో ముఖ్యంగా ఫ్రూట్స్ గానీ, లేదా కొన్ని
సీజనల్ ఫ్రూట్స్ లేకపోతే సీజనల్ థింగ్స్, ఆఫర్స్,
ఏవైనా కొన్ని ప్రత్యేకమైనవి ఆ సీజన్‌లోనే లభిస్తాయి. కానీ సొంత ఊరు అనేది, సొంత మనుషులు అనేవాళ్ళు, ఇళ్ళు, వాకిళ్ళు అవి ఎక్కడికి పోవు కదా! అక్కడే ఉంటాయి. ఎక్కడి వాళ్ళు అక్కడే ఉంటారు. కానీ ఈ పండగ పేరు చెప్పుకోనో, మరో రకంగానో వాళ్ళకి అందరినీ బంధుమిత్రుల్ని, చిన్ననాటి స్నేహితుల్ని అందరినీ కలవడానికి ఇదొక చక్కటి అవకాశం. ఈ సమయంలో వాళ్ళకి కొంత సెలవులు కూడా పెట్టుకోవడానికి వెసులుబాటుగా ఉంటుంది. అందుకని పండగలకి వాళ్ళ సొంత ఊర్లు వెళ్ళాలి అని చెప్పి ఉద్యోగాల పేరుతో, చదువుల పేరుతోటి, వ్యాపారాల పేరుతోటి సొంత ఊరు నుంచి వేరే సుదూర ప్రాంతానికి వెళ్ళి అక్కడ నివసించే వాళ్ళు వాళ్ళ ఊరికి ఈ సమయాల్లో వెళ్ళడానికి ఇష్టపడతారు.
ఉత్సుకతగా ఉంటారు.
మరి అటువంటప్పుడు ఈ సీజన్‌లోనే దొరికే సీజను ఫ్రూట్స్ కానీ లేదా ఏవైనా ఆ సమయం దాటితే మళ్ళీ అవి దొరకవు. ఆ తర్వాత ఎరువులేసి పండించినవి, హైబ్రిడ్‌వి అలాంటివి ఉంటాయి.
ఆర్టిఫిషియల్.
న్యాచురల్‌గా పండేవి దొరకవు. అందుకని ఆ టైంలో అవి అందరూ కొనుక్కొని ఆస్వాదిస్తారు. అలాగే అప్పుడు కిలో 100 రూపాయలు చెప్పినా కొంటారు, 1000 రూపాయలు చెప్పినా కొంటారు. ఎందుకని? ఆ పళ్ళ మీద ఉన్నటువంటి మోజు, అవి తినాలి, మళ్ళీ ఈ సీజన్ దాటితే సరైనవి దొరకవు అని.
వ్యామోహం.
అలాగే ఈ పండగ ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా రాదు కదా, సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది sankranthi. అలాగే ఏ పండగైనా సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది, సంవత్సరంలో 4-5 సార్లు రాదు కదా.
<chuckles>
అంచేత ఆ టైంకి వాళ్ళు వాళ్ళ స్వగ్రామం ఏది ఉందో అక్కడికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటారు. ఇదే రవాణా సౌకర్యం ఏర్పాటు చేసేటువంటి ప్రైవేటు బస్సులు నిర్వహించే వాళ్ళు, ప్రైవేటు వెహికల్స్ అరేంజ్ చేసేవాళ్ళు, అలాగే కొన్ని వాహనాలు ఏవైతే ఈ ఊర్లు వెళ్ళే వాళ్ళకి వెసులుబాటుగా ఏర్పాటు చేస్తారో వాళ్ళకి ఇది ఒక సీజను మనీ ఎర్న్ చేయడానికి.
కానీ విపరీతంగా పెరిగిపోయినాయి కదమ్మా.
పెరగనివ్వండి, మీకు కావాలంటే టికెట్ కొనుక్కొని రా వెళ్ళు,
నేననేది బస్సులు పెరిగిపోయినాయి. బస్సులు పెరిగితే రేట్లు తగ్గాలి, కానీ బస్సులకు రెండింతలు పెరిగినాయి కదమ్మా.
తగ్గట్లేదు.
5,000 8,000.
కారణం ఈ సీజనల్ ఫెస్టివల్, అదే రీజను. నేను ఇప్పుడు చెప్తున్నది మీకు అదే.
ఆ ఆనందం నీరు గారిపోతుందిగా మరి.
ఎందుకు నీరు కారుతుంది? మీరు సినిమా చూడడానికి 3000 5000 పెట్టి టికెట్ కొనుక్కోవట్లేదా? మీ తల్లిదండ్రుల్ని, మీ స్వగ్రామాన్ని, మీ బంధుమిత్రుల్ని కలిసి చక్కగా పండుగని సెలబ్రేట్ చేసుకోవడానికి ఆ మాత్రం ఖర్చు పెట్టుకోలేరా? అది ఈ రవాణా సౌకర్యం ఏర్పాటు చేసే వాళ్ళు ఉద్దేశము.
రైట్.
వాళ్ళు కూడా తెలివి మీరిపోయారు. ఈ పండుగ సీజన్లో అయితేనే ఈ ప్రయాణాలు చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు వాళ్ళకి. అప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి, అప్పుడే డబ్బు సంపాదించుకోవాలి. టికెట్ మామూలుగా అయితే సామాన్యంగా ఏ 200 300 టికెట్ ఉందనుకోండి, అది 2000 3000గా మార్చేస్తున్నారు.
800, 600. అదే కదా ప్రాబ్లం ఇప్పుడు.
అది ప్రాబ్లము ఎవరికి? ప్రయాణం చేసేవాడికి. కానీ ప్రయాణ వాహనాన్ని ఏర్పాటు చేసేవాడికి అది ధనాదాయము, సౌకర్యము. అది ఒక సీజన్ అంతే. ఆ టైంలో అయితేనే వాళ్ళకి ఎక్కువ ట్రిప్పులు వేయడానికి, ఎక్కువ వాహనాలు నడపడానికి, ఎక్కువ ధనాన్ని సంపాదించుకోవడానికి సదవకాశం వాళ్ళకి. దానివల్ల ఏమవుతుంది, ఈ రవాణా సౌకర్యము ఏదో ఒకటి, బస్సు కాకపోతే రైలు, రైలు కాకపోతే బస్సు, ఈ రెండు కాకపోతే విమానము, ఈ మూడు కాకపోతే ప్రైవేటు బస్సులు, అది కాకపోతే కార్లు, వ్యాన్లు, జీపులు, ఇలా రకరకాల వాహన సదుపాయాలు ఏర్పాటు అవుతున్నప్పుడు ఈ ఊరు వెళ్ళే వాడికి మనసులో ఏముంటుంది, మనం ఈ పండక్కి వెళ్తే చాలు ప్రశాంతంగా కూర్చొని ప్రయాణం చేయగలిగి మన వాళ్ళ దగ్గరికి మన ఊరు వెడితే చాలు అనే భావనలో వాళ్ళు ఉంటారు.
కార్లు
సో ఇప్పుడు బ్లాక్లో టికెట్ కొనేవాడు ఎందుకు కొంటున్నాడు సినిమాకి? ఎలాగైనా సరే ఈ సినిమా ఫస్ట్ షో నా అభిమాన నటులు ఉన్నారు చూసేయాలి అని ఖచ్చితంగా కొనుక్కొని, అది మామూలుగా అయితే 100 200 ఉంటుంది ఆ టికెట్.
సినిమా రోజు 1200.
మరి ఎందుకని కొనుక్కొని వెళ్తున్నాడు? ఆడికి ఆ ఆత్రం, అది చూడాలి, ఈ సినిమా ఎలా ఉందో చూడాలి అని. అలాగే బంధుమిత్రుల్ని ఉన్న ఊరు కన్న తల్లి అన్నారు. అందుకని ఎవరి స్వగ్రామాన్ని వాళ్ళు ఈ విధంగా పండగ పేరుతోటి వెళ్ళి అక్కడ వాళ్ళతో కొంత సమయం గడిపి రావాలి అనే ఆశతోటి వాళ్ళు వెడుతూ ఉంటారు. సో ఈ రవాణా సౌకర్యం ఏర్పాటు చేసే వాళ్ళకి ధనాన్ని సంపాదించుకునే అవకాశం ఇది. మీ మీ అవసరము వారి అవకాశము.
బాగా చెప్పారు.
అంచేత ఒకడి అవసరాన్ని ఇంకొకడు అవకాశంగా మలుచుకునేటువంటి సందర్భాలు ఇవే.
అవకాశంగా మార్చుకుంటున్నారు.
ఇవి అన్ని రంగాల్లోనూ ఉన్నాయి. నేను చెప్పొచ్చేది ఏంటంటే, not only in travelling way, ప్రయాణం చేసే దానిలో మాత్రమే కాదు, ఈవెన్ మనం వినోదానికి వెళ్ళే సినిమా అయినా సరే, లేదా ఒక వస్తువు ఏదైనా సీజనల్ వస్తువులు కొనుక్కోవడానికైనా సరే, పళ్ళు, ఫలాలు, పువ్వులు ఇలాంటివి కొనుక్కోవాలన్నా అవన్నీ టైమింగ్ అంతే. ఇప్పుడు ఒక చామంతి పూలకు ఓ సీజన్ ఉంటుంది, మల్లెపూలకు ఓ సీజన్ ఉంటుంది. అవి 365 రోజులు లభ్యం కావు. ఆ సీజన్లో అయితేనే వాళ్ళకి దొరుకుతాయి. ఆ సీజన్ బిగినింగ్లోను ఎండింగ్లోనూ కాస్ట్లీగా ఉంటాయి, మధ్యలో చవకగా అమ్మేస్తారు, లేకపోతే మర్నాటికి పాడైపోతాయి కదా, లారీలకు లారీలు పువ్వులు వస్తాయి.
అవును. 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 అవును.
అలాగా ఇది కూడా అలా భావించి వెళ్ళాల్సిందే. ఎందుకంటే sankranthi అనేది హిందువులకి ముఖ్యంగా, ఆంధ్రులకి అతి ముఖ్యంగా చాలా ఎంతో ఇష్టమైనటువంటి పండుగ. కారణం ఏమిటి అంటే యువకులకి, మగవారికి, స్టూడెంట్ లైఫ్లో ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి మరింత ఎక్కువ ఇష్టము. ఎందుకంటే గాలిపటాలు ఎగరేసుకుంటారు, అలాగే కోళ్ళ పంజాలు, ఎడ్ల పంజాలు ఇవన్నీ ఉంటాయి. రైతులు పండగ యాక్చువల్గా ఇది. రైతులు ధాన్యము పండించి ఆ ధాన్యాన్ని, కొత్త ధాన్యాన్ని ఇళ్ళకి తీసుకువస్తారు. అది మార్కెట్లోకి వస్తుంది. తర్వాత ఆ ధాన్యము పండేటువంటి ధాన్యలక్ష్మికి సంబంధించినటువంటి పండుగ కాబట్టి లక్ష్మీ పూజని ప్రధానంగా చేస్తారు. ఈ సందర్భంగా ధాన్యానికి పూజ చేస్తారు. పొలాల్లో వాళ్ళకి ఏవైనా దేవాలయాలు ఉంటే, ముఖ్యంగా సర్ప దేవాలయాలు, నాగ దేవాలయాలు అవి ఉంటాయి, అవన్నీ పూజ చేస్తారు.
పొలిమేర అమ్మవార్లు, నాగదేవత. హ్మ్.
ఎందుకంటే పొలాల్లో పంటలు పండడానికి అవే కదా చాలా హెల్ప్ చేస్తాయి రైతుకి.
హ్మ్.
ఇవి కాకుండా పితృదేవతలకి చాలా సంతృప్తికరంగా ఉండేటువంటి సమయము ఇది. ఈ ధనుర్మాసంలో పితృదేవతలకి వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలన్నీ చేసి వాళ్ళని తలుచుకొని పేదలకి అన్నదానం చేయడము, అలాగే ధాన్యాన్ని వస్త్రాలని దానం చేయడము. అలాగే మన ఊళ్ళ వైపు అయితే సిటీలు కాకుండా పల్లెటూళ్ళల్లో హరిదాసులు,
గంగిరెద్దులు, బసవన్నలు
గంగిరెద్దులు ఆడించేవాళ్ళు, ఇవన్నీ కూడా అక్కడే కనపడతాయి. Anybody can enjoy there. అంతేకాదు ప్రతి వాకిటి ముందు కూడా చక్కగా పేడ నీళ్ళతోటి శుభ్రం చేసి రకరకాల రంగవల్లులు ముగ్గులు వేస్తారు స్త్రీలు.
రథం ముగ్గులేస్తారు.
ఈ ధనుర్మాసం మొత్తము కూడా ముగ్గులు వేస్తారు. అంతేకాదు గొబ్బెమ్మలని పెట్టి సంధ్య గొబ్బెమ్మ ఆట కూడా ఆడతారు. మహిళలందరూ చేరి గొబ్బి పాటలు పాడుతూ ఉంటారు. అలాగా ఎంతో ఆనందంగా జరుపుకునేటువంటి పెద్ద పండగలు, మనకు ఉన్న పెద్ద పండగల్లో sankranthi కూడా ఒక పెద్ద పండుగ. ఈ పండుగకి సాధ్యమైనంత వరకు వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ ఊళ్ళల్లో లేని వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళ ఊళ్ళకి వెళ్ళాలనే ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఖర్చుకి కొంచెం ఇబ్బందిగా అనిపించినా బాధపడకుండా ప్రయాణం చేసి వెడితే చాలు, జాగ్రత్తగా వెళ్ళి రాగలిగితే చాలు అనే యాటిట్యూడ్తో వాళ్ళు ఉంటారు. సో రవాణా సౌకర్యం ఏర్పాటు చేసేవాళ్ళు ఇదే మనకి సంపాదించుకోవడానికి మంచి టైము అని వాళ్ళు అనుకుంటారు.
అదనం దొరికింది. Right.
ఏమైనప్పటికీ అందరికీ sankranthi శుభాకాంక్షలు. వీలైనంత వరకు మీ మీ ఊళ్ళకి వెళ్ళే ప్రయత్నం చేసి సేఫ్ జర్నీ చేసి వెళ్ళండి. పండుగని బాగా జరుపుకోండి. మళ్ళీ క్షేమంగా తిరిగి వచ్చి మీ విధి నిర్వహణలో నిమగ్నం అవ్వండి అని అందరికీ sankranthi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you so much అమ్మా. Thank you viewers. 100 TV తరఫున మీకు కూడా sankranthi శుభాకాంక్షలు.